హలో నమస్తే, నేను journalist YNR. Junior NTR, Kalyan Ram ఇద్దరు అన్నదమ్ములు నందమూరి హరికృష్ణ మరణం తరువాత కలిసి కట్టుగా ఉంటున్నారు, కలిసి కార్యక్రమాలకు అటెండ్ అవుతున్నారు. వాళ్ళిద్దరూ ఒక్కటిగా ఒకే మాటపై నడుస్తున్నారు. కుటుంబానికి సంబంధించిన కార్యక్రమాల్లో కావచ్చు, సినిమా ఫంక్షన్లో కావచ్చు, ఇద్దరు కలిసి కనిపిస్తున్నారు. ఏ నిర్ణయం తీసుకున్నా ఇద్దరం కలిసే తీసుకుంటాం అనే ఇంప్రెషన్ ఇస్తూ ఉన్నారు. సో chandrababu naidu గారు tdp అధినేత అరెస్టు తరువాత జూనియర్ ntr స్పందించలేదు. జూనియర్ ntr ఎందుకు స్పందించలేదు అనే దానిపైన రకరకాల వార్తలు వచ్చాయి. రకరకాలుగా రకరకాల పార్టీలకు సంబంధించిన నాయకులు మాట్లాడుతూ వచ్చారు. కానీ ఆయన జైలుకు వెళ్ళిన సందర్భంలో కానీ, జైలు నుంచి వచ్చిన తర్వాత కానీ ఏ ఒక్క చోట ఏ ఒక్క సోషల్ మీడియా ప్లాట్ఫామ్ పైన కూడా జూనియర్ ntr స్పందించలేదు. ఈవెన్ kalyan ram కూడా స్పందించలేదు. సో జూనియర్ NTRకి కళ్యాణ్ రామ్కి తెలుగుదేశం పార్టీతో విభేదాలు ఉన్నాయి, తెలుగుదేశం పార్టీకి వాళ్ళు దూరంగా ఉంటున్నారు అనేది జనరల్గా ఏపీ పాలిటిక్స్ని అబ్జర్వ్ చేస్తున్న వాళ్ళకు కలుగుతున్న అభిప్రాయం. అంతేకాదు, అచ్చెన్నాయుడు గారు లాంటి వాళ్ళు మరికొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు జూనియర్ ntr స్పందించకపోవడం పట్ల కొంత హార్ష్గా మాట్లాడారు. చాలామంది నాయకులు సోషల్ మీడియాలో ఆయనకు వ్యతిరేకంగా పోస్టులు పెట్టారు. tdp సోషల్ మీడియా కూడా జూనియర్ NTRకి వ్యతిరేకంగా చాలా కామెంట్స్ చేస్తూ వచ్చింది. సో జూనియర్ ఎవరో రావాలని మేము కోరుకోవట్లేదు, ఎవరో వచ్చి ఇప్పుడు సంఘీభావం తెలపాలని ఆశించట్లేదు అంటూ కూడా కొంతమంది tdp ముఖ్య నేతలు మాట్లాడారు. సో ఆ రెండు పార్టీ ఆ కుటుంబానికి పార్టీకి మధ్య గ్యాప్ వచ్చింది, లేదా రెండు కుటుంబాల మధ్య గ్యాప్ వచ్చింది లాంటి చర్చ చాలా విస్తృతంగా జరుగుతూ ఉంది. అయితే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో నందమూరి kalyan ram ఓ మాట చెప్పారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు సంబంధించి మీరు తెలుగుదేశం పార్టీ తరపున ప్రచారం చేయబోతున్నారా, తెలుగుదేశం రాజకీయాలకు సంబంధించి ఎలా రెస్పాండ్ అవుతారు అనే దానికి ఆయన చెప్పిన మాట, ఖచ్చితంగా డెసిషన్ తీసుకుంటాం, ఖచ్చితంగా డెసిషన్ తీసుకుంటాం. అయితే ఆ డెసిషన్ నేను ఒక్కడిగా తీసుకోలేను, కుటుంబంతో కూర్చొని మాట్లాడుకున్న తర్వాత డెసిషన్ తీసుకుంటామని చెప్పారు. కుటుంబం అంటే జూనియర్ NTRతో కలిసి మాట్లాడి నిర్ణయం తీసుకుంటామని. ఇప్పుడు నందమూరి హరికృష్ణ కూతురు సుహాసిని తెలుగుదేశం పార్టీ తెలంగాణ శాఖలో యాక్టివ్గా ఉన్నారు. ఈవెన్ అక్కడ యువగళం ముగింపు సభకు కూడా వెళ్ళొచ్చారు. సో కుటుంబంగా చూస్తే ప్రస్తుతం జూనియర్ ntr అలాగే kalyan ram మాత్రమే ఫ్యామిలీగా వాళ్ళిద్దరు డెసిషన్ తీసుకోవాలా, మిగతా కుటుంబ సభ్యులు అందరితో మాట్లాడి డెసిషన్ తీసుకోవాలా? ఎందుకంటే వీళ్ళిద్దరూ మినహా మొత్తం ntr ఫ్యామిలీ ఆల్మోస్ట్ అందరూ tdp అధినేతతో ఉన్నారు, తెలుగుదేశం పార్టీతో ఉన్నారు. chandrababu naidu గారు అరెస్ట్ అయిన సందర్భంగా వాళ్ళ కుటుంబ సభ్యులంతా ఆ జైలు దగ్గరికి వెళ్ళడం, వాళ్ళని కలిసే ప్రయత్నం చేయడం, నిరసన కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేయడం చూసాం. ఈవెన్ తారకరత్న సతీమణి కూడా chandrababu naidu గారి అరెస్టుకు నిరసనగా కొవ్వొత్తుల ప్రదర్శనలు చేయడం చూసాం, ఎక్సెప్ట్ kalyan ram అలాగే జూనియర్ ntr.
వీళ్ళిద్దరు తప్ప మిగతా అందరూ కూడా chandrababu naidu గారి అరెస్ట్ని ఖండించారు, సంఘీభావం తెలిపారు, ఆయన బయటికి రావాలని చెప్పని కోరుకున్నారు. సో వీళ్ళిద్దరు రెస్పాండ్ అవ్వలేదు. సో వాళ్ళు వ్యతిరేకంగా ఉన్నారు అంటూ ఇంప్రెషన్ వస్తున్న నేపథ్యంలో kalyan ram ఇప్పుడు మేము డెసిషన్ తీసుకుంటామని చెప్పారు, కుటుంబంలో చర్చించి డెసిషన్ తీసుకుంటామని చెప్పారు. సో అంటే వీళ్ళ డెసిషన్ ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండే అవకాశం లేదు. అంటే వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని ప్రకటించే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తామని చెప్పే పరిస్థితి ఖచ్చితంగా ఉండదు. భారతీయ జనతా పార్టీ వైపు వెళ్తామని చెప్పే పరిస్థితి ఇప్పుడు ఉంటుందని ఆశించలేం. పాసిబిలిటీ లేకపోలేదు, కానీ ఇప్పుడున్న పరిస్థితిలో అటువంటి పరిస్థితి ఉంటుందని ఊహించలేం. ఎందుకు పాసిబిలిటీ ఉంటుందని చెప్తున్నానంటే purandeswari గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దలతో జూనియర్ NTRకి ఒక లైజన్ మెయింటైన్ చేస్తున్నారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర పెద్దలతో మంచి సంబంధాలు జూనియర్ NTRకి ఉన్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వడానికి సంబంధించిన పాసిబిలిటీ లేదు అని కొట్టిపారేయలేం. బట్ అవకాశాలు చాలా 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 తక్కువగా చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. సో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజకీయంగా డెసిషన్ తీసుకోవాల్సి వస్తే వాళ్ళు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి మద్దతుగానే డెసిషన్ తీసుకునే అవకాశం ఉంటుంది అనేది అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. లేదు ఇంకా ఏం డెసిషన్ ఉంటుంది? తెలుగుదేశం వ్యతిరేకంగా వేరే పార్టీ వైపు డెసిషన్ తీసుకునే పరిస్థితి ఉండదు. తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా డెసిషన్ తీసుకోవాలి. అదర్వైజ్ ఈ ఎన్నికల్లో మేము తటస్థంగా ఉంటున్నాం, ఎన్నికలకు సంబంధించి మాకు సంబంధం లేదు, ఈ ఎన్నికల్లో మేము మా అభిమానులు ఎవరికి నచ్చిన వాళ్ళకు వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు, మేము ఏ పార్టీకి మద్దతు ఇవ్వట్లేదు అని అయినా చెప్పొచ్చు. లేదు chandrababu naidu గారి అరెస్ట్ విషయంలో ఏ రకంగా మౌనం పాటించారో అదే మౌనాన్ని అయినా కంటిన్యూ చేయొచ్చు. అయితే ఆయన డెసిషన్ తీసుకుంటానని చెప్పారు కాబట్టి ఇక్కడ మౌనం పాటించడానికి సంబంధించిన అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. సో ఈ నేపథ్యంలోనే ఫ్యామిలీ వైపు నుంచి, కుటుంబం వైపు నుంచి కూడా జూనియర్ ntr పైన, kalyan ram పైన ఒక పెద్ద ఒత్తిడి వస్తుంది. సామాజిక వర్గం వైపు నుంచి ఒత్తిడి వస్తుంది, కమ్యూనిటీకి సంబంధించిన పెద్దల వైపు నుంచి ఒత్తిడి వస్తుంది. సో వీళ్ళంతా కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో గెలవకపోతే రాజకీయంగా ఇబ్బంది అవుతుంది, తెలుగుదేశం పార్టీ సర్వైవల్ కూడా సమస్య వస్తుంది, కాబట్టి మీరు కూడా కలిసి వస్తే బాగుంటుంది ఇలాంటి ఒక ప్రపోజల్ తీసుకొస్తున్నారు. ఎవరిని కలుపుకోవడానికైనా తెలుగుదేశం పార్టీ రెడీగా ఉంది. గతంలో పవన్ కళ్యాణ్ పైన తీవ్రమైన విమర్శలు చేసి పవన్ కళ్యాణ్ గారిని దగ్గరకు తీసుకోగలిగారు. వైఎస్ కుటుంబం అంటేనే ఏమాత్రం గిట్టని తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అధినేత వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిలతో లైజన్ చేయగలుగుతున్నారు, షర్మిలతో కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేయగలుగుతున్నారు. సో ప్రశాంత్ కిషోర్ గడిచిన ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఓటమికి కారణమైన వ్యక్తిగా తెలుగుదేశం పార్టీ భావిస్తోంది. తెలుగుదేశం పార్టీ ప్రశాంత్ కిషోర్ వల్లనే మనం దారుణంగా ఓడిపోయామని భావిస్తోంది. అటువంటి ప్రశాంత్ కిషోర్ని తెచ్చి తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసేలా చేయగలుగుతున్నారు. సో ఇలా పూర్తిగా ఓ సెక్షన్ని, ఓ పర్సన్ని పూర్తిగా దూరం పెట్టడం కాకుండా వాళ్ళని దగ్గర చేసుకోవడానికి సంబంధించిన ఏర్పాట్లు తెలుగుదేశం పార్టీ వైపు నుంచి జరుగుతూ ఉన్నాయి. సో దానిలో భాగంగానే kalyan ram నిన్న మేము డెసిషన్ తీసుకుంటాం, ఫ్యామిలీలో కూర్చొని మాట్లాడుకుంటాం అనే మాటలు మాట్లాడారు అంటే, సో వాళ్ళు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా డెసిషన్ తీసుకోబోతున్నారా అలాంటి ఒక చర్చకి అవకాశం కల్పించింది. అటువంటి డెసిషన్ తీసుకోవడానికి సంబంధించిన పాసిబిలిటీస్ ఎక్కువగా కనపడుతున్నాయి ప్రస్తుతం ఉన్న పొలిటికల్ సినారియో చూస్తే. సో ఎప్పుడు డెసిషన్ తీసుకుంటారు, ఎలాంటి డెసిషన్ తీసుకుంటారు అనేది ఆసక్తి కలిగిస్తోంది. జూనియర్ ntr అభిమానులు, జూనియర్ NTRకి సంబంధించి ఆయన ఫాలో అవుతూ వస్తున్న వాళ్ళు, తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన పైన చాలా అటాక్ ఉంది చాలా సందర్భాల్లో అంటూ ఆయన్ను సపోర్ట్ చేస్తూ వస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళు వీళ్ళ డెసిషన్ ఏ రకంగా యాక్సెప్ట్ చేస్తారనేది కూడా చూడాలి. అట్ the same time Telugu Desam పార్టీకి అంటీ ముట్టనట్టుగా ఉంటున్న జూనియర్ NTRకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారు. కొడాలి నాని గారు కావచ్చు, వల్లభనేని వంశీ గారు కావచ్చు, మరికొంతమంది జూనియర్ NTRని అభిమానించే వాళ్ళు, జూనియర్ ntr అభిమానించే వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. సో అంత మాత్రాన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తారంటే ఖచ్చితంగా అటువంటి అవకాశం లేదు అని చెప్పొచ్చు. కానీ తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇచ్చే అంశం పైన డెసిషన్ తీసుకోవడానికి సంబంధించి జూనియర్ ntr నిర్ణయం ఎలా ఉంటుందని చూడాలి. సో అది కూడా అవుట్ ఆఫ్ the box పోయి ఆలోచిస్తే ఇంకా అంతకుమించి ఆప్షన్ కనపట్లేదు. ఒకటి, మేము రాజకీయాలకు దూరంగా ఉంటామని చెప్పాలి, లేదా tdpకి మద్దతు ప్రకటించాలి, వేరే పార్టీ గురించి మాట్లాడలేదు. కానీ chandrababu naidu గారు అరెస్ట్ కావడం కంటే పెద్ద ఉపద్రవం, అంతకంటే పెద్ద సమస్య, అంతకంటే పెద్ద కష్టం ఆ కుటుంబానికి కానీ ఆ పార్టీకి కానీ ఇంకేం లేవు నిజానికి ఇప్పటివరకు చూస్తే. అటువంటి ఇష్యూ పైన స్పందించిన జూనియర్ ntr ఇప్పుడు మిగతా పెద్దలు, పార్టీకి సంబంధించిన వాళ్ళు, సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, కుటుంబంలోని పెద్దలు, వీళ్ళందరూ పెడుతున్న ఒత్తిడికి తలగ్గుతారా? ఇప్పుడు జూనియర్ ntr తీసుకున్న డెసిషన్ ఆయన భవిష్యత్తుకు సంబంధించి, అది తెలుగుదేశం పార్టీ భవిష్యత్తుకు సంబంధించి కూడా కీలకమైన డెసిషన్గా ఉండబోతుందనే విషయం అర్థమవుతోంది.